Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఇప్పటి వరకు DA/DR అరియర్లు ఎవరికి జమైనవి, ఎవరికి జమ కాలేదు, ఎవరికి జమ కావు, ఆ అరియర్ల విశ్లేషణ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ this video ఉంటుంది. ఈ విధంగా దాని పక్కన రైట్ సైడ్ హైప్ ఉంటుంది. హైప్ బటన్ టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన 2018 జూలై నాటి డిఏలు 30 నెలలు, అదేవిధంగా 2019 జనవరి నాటి డిఏకి సంబంధించి 30 నెలలు, మొత్తం 30 30 60 నెలలకు సంబంధించినటువంటి అరియర్లు నిన్నటి రోజు నుంచి అయితే జమ అవుతున్న సంగతి తెలిసిందే. అందులో ఈ 60 నెలలకు సంబంధించి 6 ఇన్స్టాల్మెంట్లు అయితే కొంతమంది ఉద్యోగులకి జమ అయ్యాయి, కొంతమందికి 3 ఇన్స్టాల్మెంట్లు మాత్రమే జమ అయ్యాయి, కొంతమందికి 4 ఇన్స్టాల్మెంట్లు జమ అయ్యాయి, మరికొంతమంది ఉద్యోగులకి ఒక్క ఇన్స్టాల్మెంట్ మాత్రమే జమ అయింది, మరి కొంతమందికి అసలు ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా జమ కాలేదు. ఎందుకని ఈ విధంగా 6, 4, 3 ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా జమ కాకపోవడానికి కారణాలు ఏంటో ఇక్కడ మనం చూసినట్లయితే, ముందుగా ఈ ఓపీఎస్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి వారి అమౌంట్ అంతా కూడా పిఎఫ్కి అడ్జస్ట్ కావటం జరుగుతుంది. అయితే ఈసారి 2022 జనవరిలో వారి అమౌంట్ అయితే ఒక నెలకు సంబంధించి పిఎఫ్కి అడ్జస్ట్ కాలేదు. అది మాత్రం వారికి ఇప్పుడు ఒక నెల క్యాష్ రూపంలో రావడం జరిగింది. ఎక్కువ కొంతమందికి 6 ఇన్స్టాల్మెంట్ల అమౌంట్ జమ కావడం జరిగింది. మన స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ ఈ ట్రెజరీ డిపార్ట్మెంట్ వారి నుంచి వచ్చినటువంటి మెసేజ్ ఇది. ఈ విధంగా వారికి 6 ఇన్స్టాల్మెంట్ల రూపంలో అయితే జమ కావటం జరిగింది. 8,420, అదేవిధంగా 8,548, అదేవిధంగా 8,516 రూపాయలకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఈ ట్రెజరీ డిపార్ట్మెంట్ వారి నుంచి అయితే 6 ఇన్స్టాల్మెంట్లు జమ కావటం జరిగింది. ఎక్కువ మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు అయితే మాత్రము 3 ఇన్స్టాల్మెంట్లు మాత్రమే జమ అయ్యాయి. అయితే ఎయిడెడ్ ఉపాధ్యాయులకు సంబంధించి వారు బిల్లులు చేసే టైంలోనే, అనగా 2021లోనే వాళ్ళకి డిఏ బిల్లు పెట్టగానే 2 ఇన్స్టాల్మెంట్లు అయితే జమ అయ్యాయి. మిగతా 4 ఇన్స్టాల్మెంట్లు వారికి ఇప్పుడు జమ అవుతున్నాయి. ఒకసారి వాటిని చెక్ చేసుకోండి. మరి కొంతమందికి అసలైతే జమ కాలేదు. వాళ్ళు ఎవరంటే ఇంకా సిపిఎస్ ఉద్యోగులోనే కొంతమంది ఉన్నారు, వారికి ఇంకా జమ కాలేదు. ఎందుకంటే ప్రభుత్వం వద్ద ఉండేటువంటి నిధుల లభ్యతను బట్టి ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా ఈ యొక్క డిఏ డిఆర్ అరియర్లు అయితే జమ అవుతాయని చెప్పేసి ఏపీ సిపిఎస్ఈఏ వారు తెలియజేస్తూ ఉన్నారు.
కాబట్టి ఆ ప్రాసెస్ అనేటువంటిది ఈరోజు కూడా, ఈరోజు రేపట్లో కూడా మొదలవుతుంది, కంటిన్యూ అవుతుంది. మరి 1-2 రోజుల్లో వీళ్ళందరికీ కూడా జమ అవుతాయని తెలియజేస్తున్నారు. సో ఇందాక గతంలో మనం చెప్పుకున్నట్లుగానే ఇదంతా కూడా 2018 జూలైకి సంబంధించిన 30 నెలలు, 2019 జనవరి డిఏకి సంబంధించి 30 నెలలు, 60 నెలలకు సంబంధించినటువంటి అరియర్లు ఇవి. సో ఈ రెండు కూడా పాత పిఆర్సి 2018కి సంబంధించినటువంటి పిఆర్సి అరియర్లు మాత్రమే ఇవి. తర్వాత 2022 జనవరి 1వ తేదీన కొత్త పిఆర్సీని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయటం జరిగింది. ఈ పిఆర్సీ వచ్చిన తర్వాత ఇంకా మనకి ఉద్యోగులకి మరియు పెన్షన్లకు సంబంధించి చూసినట్లయితే ఈ అరియర్లు ఏమైనా రావాలంటే ఖచ్చితంగా ఈ పిఆర్సీకి సంబంధించినటువంటి అరియర్లు కూడా ఉన్నాయి. అయితే ఈ పిఆర్సీ అరియర్లకు వచ్చే ముందుగా ఈ 2018, 2019 జులై అక్కడి నుంచి 2022 వరకు ఉండేటువంటి ఈ అరియర్లన్నింటినీ వివిధ కారణాల వల్ల కోవిడ్ పేరుతో కానీ లేకపోతే పిఆర్సీలో కలిపేయటం కానీ చేసింది అప్పటి గవర్నమెంట్. ఈ విధంగా కోవిడ్లో కలిపేసినటువంటి ఆ పిఆర్సీ అరియర్స్ అయితే ఇంకా రావు, వాటిని వదిలేసుకోవటమే. ఇక పిఆర్సీలో కలిపేసినటువంటి అరియర్స్ మాత్రము చెల్లింపులు జరుగుతాయి. ఇక 2022 కొత్త పిఆర్సీ అమలైన తర్వాత చూసినట్లయితే ఇక్కడ 1-1-2022 నుంచి జూన్ 30, 2023 వరకు అనగా 18 నెలల కాలానికి సంబంధించి డిఏ అరియర్లు అయితే పెండింగ్లో ఉన్నాయి. వీటికి సంబంధించి ప్రభుత్వం వారు బిల్లు చేసుకోవడానికి ఇంతవరకు అవకాశం కూడా ఇవ్వలేదు. అదేవిధంగా 2022 జులై డిఏకి సంబంధించి కూడా మరో 18 నెలల డిఏ అరియర్లు అయితే పెండింగ్లో ఉన్నాయి. వాటిని కూడా 3 సమాన వాయిదాలు, ఈ 18 నెలలను కూడా 3 సమాన వాయిదాలు చెల్లిస్తామని అప్పుడు ప్రభుత్వం అయితే జీవోను జారీ చేయడం జరిగింది. ఇవి కూడా బిల్లు చేసుకోవడానికి అయితే ప్రభుత్వం ఇంతవరకు అవకాశం ఇవ్వలేదు. ఒకవేళ ప్రభుత్వం కనుక బిల్లు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్లయితే ఈ కొత్త పిఆర్సీ వచ్చినప్పుడు అనగా 2022 జనవరి డిఏ మరియు 2022 జూలై డిఏ కూడా భవిష్యత్తులో అమౌంట్ రావడానికైతే అవకాశం ఉంటుంది. ఈ 18, 18 మొత్తం కలిపి 36 నెలలకు సంబంధించి అమౌంట్ రావడానికైతే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా 2022 జనవరి, 2022 జూలై డిఏలు పూర్తయిపోయిన తర్వాత 2023కు సంబంధించి జనవరి 2023 జూలై డిఏల్లో అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎలక్షన్ల ముందుగా ఒకేసారి 2 డిఏలను ఇవ్వడం జరిగింది. ఆ 2 డిఏలు అయితే జీతము పెన్షన్లో కలిపారే తప్ప వాటికి సంబంధించినటువంటి అరియర్లు చేసుకోవడానికి ఇంతవరకు టైం షెడ్యూల్ను అయితే ఇచ్చారు. కానీ బిల్ చేసుకోవడానికి సిఎఫ్ఎంఎస్ సైట్లో అందుబాటులో అయితే ఇవ్వలేదు. సో ఏ విధంగా బిల్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్లయితే ఈ 2023 జనవరి, జూలై డిఏలు కూడా బిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇటీవల లేటెస్ట్గా 2024 జనవరికి సంబంధించినటువంటి డిఏను దీపావళి కానుకగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే వీటికి సంబంధించినటువంటి అరియర్లని మూడు సమాన వాయిదాల్లో, అనగా 10%నేమో రేపు 2026 ఏప్రిల్లో, మిగతా మూడు భాగాల్ని ఆగస్టు, డిసెంబరు మరియు ఫిబ్రవరిలో చేసుకోమని చెప్పేసి టైం షెడ్యూల్ కూడా ఇచ్చినటువంటి సంగతి తెలిసిందే. అనగా మొత్తం మీద ఏడిఏ బకాయిలు అయితే కోవిడ్ పేరుతో మాఫీ చేయడం జరిగిందో కొత్త పిఆర్సీకి ముందు వాటిని అయితే చేసుకోవడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా పిఆర్సీలో కలిపేసినటువంటి ఆ బకాయిలు మాత్రము చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారము ఈ పిఆర్సీ బకాయిలు చెల్లించే క్రమంలో వాటిని చెల్లిస్తారు. సో మొత్తం ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ డిఏ అరియర్స్ గురించినటువంటి తాజా సమాచారం.